మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నలభై నాలుగవ డివిజన్ నిరుపేద ప్రజలకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు. స్థానిక కార్పొరేటర్ పాలెపు విజయ వెంకటరమణ ఆధ్వర్యంలో డివిజన్లో అరవై కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. కార్పొరేటర్ పాలెపు విజయ వెంకటరమణ చేతుల మీదుగా లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు అందజేశారు. అనంతరం డివిజన్లో రేషన్ కార్డులు మంజూరు చేయడం చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేస్తూ డివిజన్ ప్రజలందరూ కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ పాలెపు విజయ మాట్లాడుతూ ముందుగా రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క ఆదేశాల మేరకు డివిజన్లోని పేద ప్రజలకు రేషన్ కార్డులు మంజూరు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. డివిజన్లో మరికొందరికి త్వరలో రెండో విడతగా పేద ప్రజలకు అందజేస్తానని కార్పొరేటర్ పాలెపు విజయ తెలియజేశారు.
ఈ రేషన్ ఓన్లీ కార్డుల పంపిణీ ఇది. అదే లాస్ట్ మంత్ అయిపోయింది.
ఇల్లు వస్తుంది, ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు ఖచ్చితంగా వస్తుంది.
ఇక వర్క్ ఆపు ఇక.
ఆల్రెడీ డైన్ పెట్టినాం.
నెలకు ఒకసారి అయినా కొంచెం ఊడటానికి ఏమైనా పంపించండి.
నేను ఆల్రెడీ ఏఈ కూడా మాట్లాడా, వాళ్ళతో లెటర్ తీసుకో, నేను ఏఈతో మాట్లాడతాను. ఇబ్బంది ఏముంది, మన ఏమైంది ఇరవై రెండు సంవత్సరాలు.
వెళ్తాను.
రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి నమస్కారం అండి. మా డివిజన్ నలభై నాలుగో డివిజన్. మాకు రేషన్ కార్డులు అరవై వచ్చాయండి. ఇంకా రావాల్సినవి ఉన్నాయి. ఇంకా ప్రజాపాలన వల్ల మాకు చాలా మంచి మా డివిజన్లో చాలా మంచి పనులు కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళకి రేషన్ కార్డులు వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నారు. గత ప్రభుత్వంలో మాకు రేషన్ కార్డులు రాలేదు అని చెప్పి చాలా చాలా మంది అన్నారు. ఈ ప్రభుత్వంలో రేషన్ కార్డులు వచ్చినందుకు చాలా చాలా సంతోషపడుతున్నారండి. మాకు అన్ని విధాలా సహకరించిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. నమస్కారం.
నా పేరు దేవరకొండ రమాదేవి, మాది ఖమ్మం నలభై నాలుగో డివిజన్. మా వార్డు కార్పొరేటర్ వెంకటరమణ గారు, విజయ్ గారు.
విజయ
నేను దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ వార్డులో ఉంటున్నాను. మాకు ఎప్పుడో రేషన్ కార్డు వచ్చింది, కానీ మా కొడుకులు లేదు, ఎవరి వాళ్ళకి సపరేట్ రాలేదు. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఈ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చాలా మంచిగా అనిపించింది. మాకు రేషన్ కార్డులు ఇన్ని సంవత్సరాల నుంచి సపరేట్ కాని రేషన్ కార్డులు మా కొడుకులై నాది ఎవరికి వాళ్ళకే సపరేట్గా వచ్చినందుకు చాలా తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన జగదీష్ రెడ్డి సారు గారి, రేవంత్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కళ్ళకి, ఈ వార్డు కార్పొరేటర్ పాలకు విజయమ్మ గారికి, వెంకటరమణ విజయమ్మ గారికి, అమ్మగారి పేరుకి వీళ్ళందరూ కూడా చాలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మంచి పనులే చేసుకుంటూ వస్తుంది.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి.
చాలా సంతోషం అనిపించింది. నాకు ఫస్ట్ రేషన్ కార్డు విడిగా రావటం అంటే చాలా ఆనందం అనిపించింది. మా పిల్లల పేర్లు కూడా ఎక్కాలంటే, మా మనవాళ్ళే మనవరాళ్ళ పేర్లు ఎక్కాలంటే నేను చాలా సార్లు ఈషాకి ఎంఆర్ఓ ఆఫీసు పోతే చాలా సార్లు ఇబ్బంది పడ్డాను. ఇవి వచ్చినందుకు చాలా చాలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇంకోటి ఏంటంటే మాకు ఇల్లు లేవు, ఉండటానికి ఇల్లు ఇల్లు లేవు అసలు. మేము ఇళ్ళకు కూడా పెట్టుకున్నాము, ఫోటోలు కూడా తీసుకొని పోయారు ఇస్తామని. అది కూడా మాకు వస్తే మేము చాలా సంతోషిస్తాము. ఈ దీనికి ఈ ఈ విధంగా రావటానికి వీళ్ళందరూ పోర్చన ఉండబట్టికే ఈ రోజున ఇక్కడ నిలబడగలిగినాం. చాలా మందికి రేషన్ కార్డులు లేని వాళ్ళకి చాలా మందికి వచ్చినాయి. మాకు చాలా సంతోషం ఉంది, ఆనందం ఆనందం అనిపిస్తుంది.
క్లాప్స్ కొట్టండి.
ఏ మా వార్డు కౌన్సిలర్ నలభై నాలుగో డివిజన్ పాలర్పు వెంకటరమణ గారు, విజయ్ గారి అమ్మగారికి కూడా చాలా ధన్యవాదాలు. పోరాడుతున్నారు, చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను వాళ్ళకు కూడా. తుమ్మల సార్కి కూడా చాలా ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి అన్నగారికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.